హాయ్ అండి, హలో, అందరికీ నమస్కారం. మీతో ఉన్నది మీ సుమ. Welcome to Ramakrishna tarot. గట్లనే అందరు మంచిగా ఉన్నారా? ఏం చేస్తున్నారు? మీ ముందటికి రాక మస్తు రోజులైతుంది. ఇక కుదరలేదు అని కాదు, ఇక కొంచెం అట్లా ఇట్లా ఏదో పనుల వల్ల మీ ముందటికి రాలేకపోయినా. గట్లనే మన కోసం మన వీడియోస్ రాలేవని చూసేటోళ్ళకు సారీ, చూడనోళ్ళకు thank you. ఇక అంటే మన వీడియోస్ రాకపోవడము మంచిది, సంతోషము అనుకునే వాళ్ళకేమో, వాళ్ళకంటే అది సంతోషం అన్నమాట. అందుకు మనం అడ్డు చెప్పొద్దు గట్లన్నమాట. మన వీడియోస్ రావాలని కోరుకున్న వాళ్ళకు అంటే సారీ చెప్పాలి, అపాలజీ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తారు కాబట్టి, వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు కాబట్టి గట్ల అన్నమాట. అక్క మరి ఈరోజు ముచ్చటేంది? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆయన లేక లేక అత్తివి అన్న ముచ్చట ఒకటైతే ఉంటుంది. సరే వెళ్ళిపోదాం. వెయిటింగ్ ఎనర్జీలో మిమ్మల్ని పెట్టను, నేను ఉంటాను, బట్ చెప్తాను. ఓకే, ఇక ఎప్పటివల్ల ముచ్చట గంతే, కొత్తగా ముచ్చట ఏం లేదు. నేను చెప్పేది 30% ఆర్ 50%, 60% కానీ 90% కానీ రెజొనేట్ అయింది గది మీది, లేదంటే గది మీది అనుకోండి, లీవ్ it, వదిలేసేయండి. ఇక గట్లనే 30% రెజొనేట్ అయింది, 50% రెజొనేట్ అయింది, 90% రెజొనేట్ అయింది. ఖచ్చితంగా రెజొనేట్ అవుద్దండి, కాదు అనే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా అవుద్ది. ఒకవేళ అయింది అని అంటే మీ గురించి మీరు ఇంకా తెలుసుకోవాల్సింది, ఇంకేమో మీరు కనుక్కోవాల్సింది, చూసుకోవాల్సింది ఏదో ఉంది, బాకీ ఉందని అర్థమవుతుంది. గదన్న అర్థం చేసుకోండి, గదన్నమాట సంగతి. ఇక అక్క 30% రెజొనేట్ అయింది, 90% రెజొనేట్ అయింది, 100%, 200% పక్కా రెజొనేట్ అవుతుంది. Okay, thank you, thank you so much, thank you universe, thank you God, thank you angels. గట్లనే శివయ్య, thank you Shivayya. తప్పు పట్టుకోవద్దు, వీడియోస్ అప్లోడ్ చేయలేదని కూడా ఎవరు తప్పు పట్టుకోవద్దు. ఇంకా ఎక్కువ లెంత్ చేయదలుచుకోలేదు. గట్లనే ఇంకో విషయం వచ్చేసి, నేను చెప్పేది మీకు రెజొనేట్ అయింది అంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, మీ పర్సనల్గా నేను చెప్పేది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ రీడింగ్ ఏందో మీరు తీసుకోండి. ఓకే, దాన్ని పర్సనల్ రీడింగ్ అంటారు. పైసలు మాత్రం ఖర్చు అవుతాయి. ఓకే, అమౌంట్ మాత్రం పేయబుల్. ఓకే, ఛార్జబుల్ అయితే అమౌంట్. సరే మరి welcome to Ramakrishna tarot. Okay, ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు ముచ్చట ఏంటంటే, మీ పర్సను మీ గురించి ప్రజెంటు ఏం ఆలోచిస్తున్నాడు, మీ పర్సను, మీ పార్ట్నరు, మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అండ్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి. ఓకే, మనిషి ఎనర్జీస్ ఎప్పుడూ ఒకటేలాగా ఉండవు, రోజు రోజు చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది నేను మీకు చెప్పిందే, మీరు విన్న ముచ్చటనే. అందుకోసమే ఈరోజు మీ పర్సను మీ గురించి ఏం చించుతుండు అన్న దాని గురించి అయితే ఆలోచిద్దాము. గట్లనే ఫీలింగ్స్ ఎట్లున్నాయి దాని గురించి కూడా చించుదాం. ఓకే, మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Thank you universe, thank you God, thank you angels. అగ్గో ఓం నమః శివాయ. శివ కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి శివయ్య. వీళ్ళ పర్సన్ వీళ్ళ గురించి, వీళ్ళ పర్సన్ కానీ వీళ్ళ పార్ట్నర్ కానీ వీళ్ళ గురించి ఏం సంజాయిస్తుర్రు, ఏం ఆలోచిస్తుర్రు, ఏం వీళ్ళ మీద ఫీలింగ్స్ ఎట్లున్నాయి అని కరెక్ట్ రీడింగ్ అయితే ఇచ్చేసేయండి. Thank you God, thank you angels. ఓం నమః శివాయ. కనిపిస్తున్నాయా? కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. సరే, 1 మినిట్. దేవుడా జారిపోతున్నాయి కార్డ్స్ అన్నీ కూడా, వేరే కార్డ్స్. మామూలుగా ఎక్కువ పక్క కొడదామంటే జారిపోతుంది. ఓకే, గంతే ఏం లేదు, ప్లేస్ లేదని జర్రంత బాధ గంతే. శివయ్య చెప్పేసేయండి, వీళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం చించుతున్నాడు, గట్లనే ప్రజెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి చెప్పేసేయండి. వీళ్ళ పర్సను వీళ్ళ గురించి ఏం చించుతున్నాడు, మరి ఎన్ని పేపర్లు చింగిపోతున్నాయి, ఎంత మైండ్ ఖరాబ్ అవుతుంది అన్న దాని గురించి చెప్పేసేయండి. Okay, bottom of the deck nine of the pentacle, nine of pentacle వచ్చింది. ఇక్కడనైతే మంచిగానే సోంచాయిస్తుండు, మంచిగానే ఆలోచిస్తుండు, డబ్బుల కోసం అయితే చింతపడుతున్నాడు, దీనికోసము అల్లరపడుతున్నారు. సరే చూద్దాం మీ పర్సన్ మరి దేని గురించి అల్లరపడుతున్నారు. అన్ని కార్డ్స్ తీసే వరకు నేను కూడా చెప్పలేను.
ఓకే, ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి ఏం ఆలోచించుతున్నాడు అంటే, ఏదో దానికోసం సంథింగ్ పొడగొట్టుకున్న దానికోసం వెతుక్కున్నట్లు ఇక్కడ వెతుక్కుంటున్నారు. ఇక్కడ మీ గురించి అయి ఉండొచ్చు, మీ ఆలోచనలు అయి ఉండొచ్చు, లేకపోతే మిమ్మల్ని ఆల్రెడీ పోగొట్టుకొని ఉండొచ్చు, మీ దగ్గరనే ఉండొచ్చు, మేబీ ఇంకేదైనా సంథింగ్ ఇష్యూ కావచ్చు, వెతుక్కుంటున్నారు, దేని గురించో బాగా ఆలోచిస్తున్నారు అండ్ చింతపడుతున్నారు. నా టైం ఎప్పుడు మారుతుంది అని చెప్పేసి, wheel of the future time ఎప్పుడు మారుతుంది అని చెప్పేసి, టైం మారడానికి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. టైం చూసుకొని అంటే క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీకు చెప్పాలి, ఏదో చెప్పాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. టైం చూసుకొని మీకు చెప్పాలని అనుకుంటున్నారు. టైం కోసం, మంచి టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి నైట్లో స్లీప్లెస్ నైట్స్, నిద్రలేని రాత్రులు, ఇబ్బందికరమైన రాత్రులు. ఇక్కడ చూడండి 7 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇబ్బందికరమైన రాత్రులు అంటే పిచ్చిగా అంటే ఆలోచనలు అయితే ఉన్నాయి. And queen of swords, me పర్సన్ లైఫ్లో ఎవరినైతే శాసించే వాళ్ళు ఖచ్చితంగానైతే ఉన్నారని అయితే చెప్పగలుగుతా. ఏంది కొడుక, ఏం సంగతి, ఆడుకోతావు నువ్వు, నీ కథ ఏంది, నీ లెక్క ఏంది, నీ పంచాయతీ ఏంది, ఇక చూసుకుంటా అన్నట్టుగా మీ పర్సన్ లైఫ్లో అంటే థర్డ్ పార్టీ కావాల్సిన అవసరం లేదు. అత్త ఉండొచ్చు, మామ ఉండొచ్చు, అవ్వ ఉండొచ్చు, అయ్య ఉండొచ్చు, ఇక ఇంకా అంటే అమ్మ నాయనలు కావచ్చు, లేదంటే అత్త మామలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎట్లా అంటే కత్తి పట్టుకొని మంచిగా కూర్చొని ఈ ఆడిపోతే కొడుక నీ సంగతి నేను చెప్తా అన్నట్లుగానైతే ఉన్నారు. మీ పర్సన్కి ఏం సమాధాయితలేదు. ఎట్లుందని అంటే వెనకాలన్న అసలు ఈ ప్రేమను నేను ఎందుకు కోల్పోయాను. 8 ఆఫ్ కప్స్ మూన్ కార్డ్ అంటేనే సపరేషను. వెనకాలన్న ఇంత ప్రేమను వదిలిపెట్టుకొని ఈ ఎండమా వెనకాల పరిగెత్తి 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 ఏమంటారు, పాలు తాగకంటే నిలబడ్డ దగ్గర నీళ్ళు తాగిన సుఖం ఉండే కదా, ఇదంతా నాకెందుకు అన్నట్టుగా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. గట్లనే 4 ఆఫ్ కప్స్ అయితే మీ మధ్యలో ఉన్న ప్రేమ ఫీలింగు అంటే లవ్ గట్రా మన్ను అంటే మషాడం అన్నట్టు ఎట్లయిపోయిందని అంటే ఏమో వచ్చి గద్ద వచ్చి తన్నుకపోయినట్టుగా అయితే ఇక్కడ ఈగలు కనిపిస్తుంది ప్రత్యేకంగా. ఇది అట్లా అన్నమాట. అంత ప్రేమ ఉండి కూడా ఇట్లా వెళ్ళిపోయింది అన్నట్టు అట్లా పోయింది. కానీ మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తున్నారు, రావాలనుకుంటున్నారు. కాకపోతే తను గతంలో చేసిన గతం తాలూకా గుర్తులు కావచ్చు, ఏదన్నా మీకేదన్నా, నాకు ఇక్కడ తెలిసే విషయం ఏంటంటే గతంలో మిమ్మల్ని బాధ పెట్టిర్రు అని అయితే ఇక్కడ ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు, తెలుస్తుంది. కార్డ్స్ చూస్తేనే గతంలో ఏదో తప్పు చేసిరో అదే ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు, అదే విషయంలో ఆలోచిస్తున్నారు, అదే కర్మ ఫేస్ చేస్తున్నారు అని అయితే ఇలా గట్టిగా చెప్పగలుగుతా. ఇంకోటి వచ్చేసి ఇలా గట్టిగా చెప్పగలుగుతా. ఇంకోటి వచ్చేసి ఒక నిమిషం, ఇంకోటి వచ్చేసి ఇక్కడ గతంలో మీరు చూపించే ప్రేమ, ఇంత ప్రేమ చూపిస్తే eight of wands, eight of cups ఎంత ప్రేమ చూపిస్తే ఆ ప్రేమ కనిపించలేదు, అప్పుడు కనిపించలేదు ఆ ప్రేమ, దేకలేరు మిమ్మల్ని. ఇక్కడ ఏంటంటారు, మీరు వాళ్ళ వెనకాల పరిగెడితే వాళ్ళు ఇంకోళ్ళ వెనకాల పరిగెట్టారు, గట్ల జరిగిందన్నమాట. కానీ ఇప్పుడు ఏంది, ఎవరు ఏంది, ఎట్లా అన్నది మొత్తం సమాధి అయిపోయింది. మొత్తం అంటే పూర్తిగా ఏం బాకీ లేకుండా ఇంకా సమాధి అయితే అయిపోయింది. ఇక అర్థమైన తర్వాత ఇప్పుడు బర్డెన్స్, బాధలు, ఇబ్బందులు, సమస్యలు అన్నీ ఫేస్ చేస్తున్నారు గాడుండి. ఇక క్వీన్ ఆఫ్ సోర్డ్స్ మస్తుగా దుమ్మ దమ్మ గొడవలు అయితే జరుగుతున్నాయి, కొట్టుకొని సస్తున్నారు. Page of swords, one man army, ఒక్కోడు కావచ్చు, ఒక్కతే కావచ్చు, అంటే లేడీ కావచ్చు, ఏమంటారు అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, లేడీ కావచ్చు, మెన్ కావచ్చు, గర్ల్ కావచ్చు, మెన్ కావచ్చు, అట్లా చెప్పే కంటే మగాళ్ళు కావచ్చు, ఆడలు కావచ్చు, ఒక్కతే కావచ్చు, ఒక్కడే కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక్కలే మిగిలిపోయారు. సమదైంది కదా. ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ అంటే, ఇక్కడ నాకు కనిపిస్తుంది ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో ఎట్ ప్రజెంట్ లేరు అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ వెతుక్కుంటున్నారు, టైం కోసం చూస్తున్నారు. Queen of cups love offer చేయాలనుకుంటున్నారు. కాకపోతే ఏదో తప్పులు చేసిండ్రు కాబట్టి ఇక్కడ seven of swords sleepless nights face చేస్తున్నారు. అంటే మీరు ఆ పర్సన్ మీ దగ్గర లేరని ఇక్కడ అర్థమవుతుంది. మీ పర్సన్ లైఫ్లో ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, అంటే ఇంకెవరో పర్సన్ ఉన్నారు, థర్డ్ పర్సన్ ఇంకెవరో ఉన్నారు, అక్కడ ఏదో ప్రాబ్లం జరుగుతున్నది. అండ్ ఇప్పుడు మీ పర్సన్ వచ్చేసి ఇప్పుడు ఇట్లా ఏంటంటే సపరేషన్లో ఉన్నారు, మూడు సపరేషన్లో ఉన్నారు. సపరేషన్లో ఉన్నారంటేనే అర్థం ఏంటి, ఇక్కడ వెనకాల ఎయిట్ ఆఫ్ కప్స్ ఇంత ప్రేమను వదిలిపెట్టుకొని ముందట పరిగెడితే, అదే నిలబడి నీళ్ళు తాగే బదులు పరిగెత్తి పాలు తాగుతానంటే పరిగెత్తి ఏం తాగేది అక్కడ చూస్తే అంటే ఏం లేదు అట్లనమాట. అట్లుంది సిచ్యువేషను. మీ మధ్య చాలా ప్రేమ ఉండేది, ఆ ప్రేమని ఏదో గద్దొచ్చి కోడిపిల్లల్ని తన్నుకపోయినట్టుగా గట్లనైతే మీ ప్రేమనైతే మాయమైందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ace of four of cups and eagle కనిపిస్తుంది కదా. గట్లనే ఇప్పుడు రావాలని ఉంది, రావాలని ఆలోచన ఉంది, ఫీలింగ్స్ గిట్లున్నాయి, ఆలోచనలు గిట్లున్నాయి, రావాలని ఆలోచన ఉంది. బట్ తన వెనకాల మీరు పరిగెత్తినప్పుడు తను మిమ్మల్ని గుర్తించలేదు. ఇప్పుడు మీ వెనకాల తను ఏమంటారు రావాలనుకోవడానికి ఆలోచిస్తారు. ఇప్పుడు ఉన్న దగ్గర బర్డెన్స్, బాధలు, ఇబ్బందులు, ఇక అక్కడ ఒక్కటి కాదు అన్ని సమస్యలు ఫేస్ చేస్తున్నట్లయితే ఇక్కడ కనిపిస్తుంది. అండ్ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే పెద్ద పెద్ద దుమ్మదమ్మ మస్తు అయితే ఇక గొడవలు అయితే జరుగుతున్నాయి. ఇక అవి కోర్టు వివాదాలు కావచ్చు, బయట గొడవలు కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, కానీ మస్తుగానైతే గొడవలు అయితే జరుగుతున్నాయి. పేజ్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఒక్కడే అయిపోయిండు, ఎంతమందిలో ఉన్నా ఒక్కడే అయిపోయిండు అని అయితే చెప్పగలుగుతా. ఒక్కడే అయిపోయిండు, ఇంకా ఎవరు సపోర్ట్ లేక పరిస్థితులు మాత్రం తారుమారైనాయి అని నేను మాత్రం చెప్పగలుగుతా. ఒక్కలే అయిపోయారు. మీరు అనుకుంటుండొచ్చు హ్యాపీగా ఉన్నారని, కానీ హ్యాపీగా లేరు. సో ఇది మరి ఆలోచనలు గిట్లున్నాయి, ప్రజెంట్ గిట్లున్నాయి, ఆలోచనలు గిట్లున్నాయి, ఫీలింగ్స్ గిట్లున్నాయి. మరి క్లారిఫికేషన్ అయితే తీసుకుందాం. 1 మినిట్. అక్కడ పడ్డట్టున్నాయి కార్డ్స్, చూసుకోలేదు. చెప్పండి శివయ్య, క్లారిఫికేషన్, కరెక్ట్ క్లారిఫికేషన్ ఇవ్వండి. మరి ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు ఇలా పార్ట్నరు, ఇలా గురించి ఇట్లా ఆలోచిస్తున్నారు, రావాలనుకుంటున్నారు, రాలేకపోతున్నారు, ఏదో గొడవలు ఉన్నాయి, ఏం గొడవలు ఉన్నాయి, ఏం జరుగుతుంది, మరి ఒక్కరు ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, మరి వీళ్ళ ఫీలింగ్స్ గిట్లున్నాయి, ఆలోచనలు గిట్లున్నాయి. క్లారిఫికేషన్ కూడా కరెక్ట్గా ఇచ్చేస్తే అసలు వీళ్ళకి కూడా ఒక క్లారిటీ వస్తుంది, నాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Bottom of the deck. Present సిచ్యువేషన్లో డబ్బుల కోసం అయితే కష్టపడుతున్నారు చూడండి, మనీ కోసం కష్టపడే మనస్తత్వం, కష్టపడుతున్నారు కూడా, వెతుక్కుంటున్నారు, ఇక్కడ వెతుక్కుంటున్నారు. ఇక్కడ క్లారిఫికేషన్ వచ్చింది, చెప్తాను, అన్ని కార్డ్స్ ఓపెన్ చేసినాక చెప్తాను. Okay, thank you universe, thank you God, thank you angels. ఓం నమ శివాయ. ఓకే, ఇట్లుంటుంది మరి శివయ్య అంటే. ఓకే, ఇదండి ముచ్చట. క్లారిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇది అన్నట్టు సీదా సీదా ముచ్చట. ఇక్కడ వెతుక్కుంటున్నారు దేనికోసం? మీరు ఇంత హానెస్ట్గా, అంత ట్రూగా మీరు లవ్ చేసి ప్రేమించి తనే సర్వస్వం, తనే ప్రాణం, తనే ఇది అదే అని చెప్పుకుంటే తనకు నచ్చలే. అప్పుడు ఇచ్చినప్పుడు నాకొద్దు అని చెప్పేసి వదులుకున్నారు, లీవ్ it అని చెప్పేసి వదిలేసుకున్నారు.
ఓకే, మీ ప్రేమను కాదనుకోని ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ ఇక్కడ ఇంతకుముందు కూడా మనకు కార్డ్స్లో వచ్చింది, మనం చూసిన ఫస్ట్ కార్డ్స్లో. ఇక్కడ ఇంత ఎయిట్ ఆఫ్ కప్స్ ఇంత ప్రేమను చూపించంగా కూడా ఈ ప్రేమను వదిలిపెట్టేసుకొని ముందట ఇంకేదో దొరుకుతుంది, నాకు ఇంత గడ్డ దొరుకుతుంది, బంగారం దొరుకుతుంది, వజ్రాలు దొరుకుతాయి అన్నట్టు వజ్రంను వదిలేసి రాళ్ళను పట్టుకున్నట్టు పరిగెత్తిరు. పరిగెత్తి పరిగెత్తి ఏమైంది, బోర్ల బొక్కల పడ్డారనమాట. గట్లయింది సిచ్యువేషన్. మీరు వాళ్ళ వెనకాల పరిగెడితే వాళ్ళు ఇంకోళ్ళ వెనకాల పరిగెత్తి డబ్బులు కూడా మస్తుగా ఖర్చు పెట్టుకున్నట్టు అయితే కనబడుతుంది ఇక్కడ. ఇంకోటి, ఇప్పుడు జీవితం మీదనే అంటే విరక్తి ఏంది, అసలు నాకు ఈ లైఫ్ ఏంటిది, నేను చేసుకున్న కర్మ, అసలు నాకు ఈ గోసేంది, నాకు ఈ బాధ ఏంది, నాకు ఈ లొల్లి ఏంది అని చెప్పేసి పడుకుంటే కూడా నిద్రలేని రాత్రులు, నిద్రలేని సిచ్యువేషన్లో దేవునికి మొక్కుకుంటారు, శివయ్య అసలు అంటే ఏంది అని చెప్పేసి దేవునికి ప్రేయర్ చేసుకుంటారు. కాకపోతే మీ పర్సన్కి ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అన్నీ ఉన్న ఏం లేని సిచ్యువేషన్, కట్టి పడేసిన సిచ్యువేషన్, ఏం చెప్పలేని సిచ్యువేషను, అంటే ఏదో గ్రీనరీ సంథింగ్ ఏదన్నా జరిగి ఉండొచ్చు, ఇక్కడ ఏదో జరిగింది, అందువల్లనే మీ పర్సన్ అట్లా ఆలోచించిండు, ఆ రకంగా వెళ్ళిండని అయితే ఇక్కడ కనిపిస్తుంది. కింగ్ ఆఫ్ పెంటికల్స్ అండ్ ఇక్కడ కట్టిపడేసిన సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ప్రజెంట్ ఉన్నారని కనిపిస్తుంది. And wheel of the future time కోసం చూస్తున్నారు. ఇక్కడ మళ్ళీ వచ్చింది క్లారిఫికేషన్, స్లీప్లెస్ నైట్స్ మీకు కనిపిస్తున్నాయి కార్డ్స్. ఇదిగోండి ఇక్కడ వీల్ ఆఫ్ the future, ఇక్కడ కట్టిపడేసిన సిచ్యువేషన్, గ్రీనరీ కనిపిస్తుందా? షైనింగ్ కార్డ్స్ కదా, అందుకే కనిపించవంతగా, అందుకని. ఓకే, ఎస్ ఆఫ్ కప్స్, ఇక్కడ కూడా ఈగల్, ఇంత ప్రేమ ఉంది, ఆ ప్రేమ మటుమాయమైంది. అండ్ the magician లాగానైతే సోంచాయిస్తారు, ఆలోచిస్తారు, మస్తుగా ఆలోచిస్తున్నారు, the magician లాగా ఆలోచిస్తున్నారు. ఎట్లయితే నేను అనుకున్న గమ్యానికి రీచ్ కాగలుగుతా. కాకపోతే మీ పర్సన్కి సంథింగ్ ఏదోనైతే జరిగిందండి, ఇక్కడ కనిపిస్తుంది, గ్రీనరీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఏదో కట్టిపడేసిన సిచ్యువేషన్ ఏదో జరిగింది మీ పర్సన్కి, బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, వగేరా వగేరా కావచ్చు, దానివల్లనే మీ లైఫ్ అయితే డిస్టర్బ్ అయిందని చెప్పేసి పర్టిక్యులర్గా కాదు క్లియర్గా చెప్పగలుగుతా. ఓకే, గట్లనే మీ పర్సన్ వచ్చేసి the magician లాగా ఆలోచిస్తున్నాడు, అన్నీ ఆలోచిస్తున్నాడు. కాకపోతే అక్కడ నుంచి ఎక్కడున్నారో అక్కడ నుంచి బయటపడడం లేక ఇబ్బంది పడుతున్నాడు. కింగ్ ఆఫ్ సోర్డ్స్, తనను తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు, ఉన్న దగ్గర తనను తను ప్రొటెక్షన్ చేసుకుంటున్నాడు. ఎందుకనంటే ప్రొటెక్షన్ లేదు కాబట్టి తనను తను ప్రొటెక్షన్ చేసుకుంటున్నాడు. పేజ్ ఆఫ్ కప్స్, మీ దగ్గరకు రావాలని ఉంది, ఏదో దుష్ప్రభావం సంథింగ్ ఏదో మీ దగ్గరకు రావాలని ఉంది, మీకు మీ పైన అన్కండిషన్ లవ్ ఉంది, చెప్పాలని ఉంది, కానీ రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ ఖచ్చితంగా వస్తారు, అన్కండిషన్ లవ్ ఖచ్చితంగా. Bottom of the end of the card.
ఓకే, అన్కండిషన్ లవ్ ఉంది, ఖచ్చితంగా వస్తారు. పేజ్ ఆఫ్ కప్స్ తనే వస్తారు, తనే ఆఫర్ చేస్తూ వస్తారు, మీ దగ్గరికి వస్తారు. బట్ అక్కడ రాలేని సిచ్యువేషన్ ఉంది కాబట్టి ప్రజెంట్ గట్లుందన్నమాట సంగతి. ఇంకా ఇదన్నమాట ముచ్చట. సరే, మన ఏంజల్స్ ఏం చెప్తారో ఇంకా ఆ ముచ్చట కూడా వింటే అయిపోతుంది అన్నమాట. గట్లా ఇదండి మీ పర్సన్ ఫీలింగ్స్. సమజైంది అనుకుంటా. ఇక్కడ మీరు ఇచ్చినప్పుడు ప్రేమను తీసుకోలేక అట్లా దాని గురించి వెతుకుంటున్నారు, దాని గురించి చింతపడుతున్నారు. అండ్ ఇదంతా వదిలేసుకొని, ఇంత ప్రేమను చూపిస్తే వదిలేసుకొని నేను ఏదో ఇంకా పరిగెత్తినాను అట్లా ఫీల్ అవుతున్నారు. అండ్ వచ్చేసి తను నా వెనకాల పరిగెడతా, నేను ఇంకోలో వెనక పరిగెత్తినా అని అట్లా ఫీల్ అవుతున్నారు. అండ్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, దేవునికి మొక్కుకుంటున్నారు. అండ్ మీ పర్సన్కి అయితే ఏదో జరిగిందని అయితే ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది, చెప్పుకోవచ్చు. And wheel of the future time కోసం ఎదురు చూస్తున్నారు, స్లీప్లెస్ నైట్ ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ ఈగల్ వచ్చేసి SF four of cups, S of cups. ఇక్కడ ఈగల్ ఇంత ప్రేమ ఉన్నప్పటికీ గద్ద కోడి పిల్లల్ని ఎత్తుకుపోయినట్టు ప్రేమనైతే మాయమైంది. ఇక the magician లాగా ఆలోచిస్తున్నారు, చింతపడుతున్నారు, బాగా చించుతున్నారు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ తనను తను ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ మీ దగ్గరికి రావాలని ఉంది. అండ్ వచ్చేసి ఏమంటారు ఇక్కడ uncondition love, two of cups uncondition, ఇద్దరి మధ్యలో కూడా ఇద్దరికి ఇద్దరి మీద కూడా మీకు వాళ్ళ మీద ఉంది, వాళ్ళకి మీ మీద ఉంది, రావాలని ఉంది, రావాలని అనుకుంటున్నారు. ఇక ఫీలింగ్స్ ఆలోచనలు గిట్లు ఉన్నాయి, రావాలని అనుకుంటున్నారు. కానీ ఎప్పుడు అన్నది wheel of the future time అయితే పడుతుంది, టైం అయితే వస్తుంది. ఆగపడద్దు, బాధపడద్దు. వచ్చింది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా పాజిటివ్గానే తీసుకోవాలి. ఇక్కడ పాజిటివ్గానే వచ్చింది. Thank you universe. ఓం నమః శివాయ. Thank you angels. నాకు ఒక క్లారిఫికేషన్ ఇచ్చేసేయండి. ఏంజల్స్ ఏవైనా మన మంచికి చెప్తారన్నమాట. ఓం నమః శివాయ. ట్రస్ట్, నమ్మండి. ఇప్పటిదాకా చెప్పిందంతా మీ గురించే. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, చేస్తున్నారు కాదు, చూస్తున్నారు, చేస్తుంది నేనే, it's Suma. Okay, ఎవరైతే వీడియో చూస్తున్నారో ట్రస్ట్ మీ గురించి నమ్మండి. Okay, meditation brings answer. Meditation brings answer. Meditation చేయండి, మంచి ఆలోచనలు మీ మైండ్లో కట వస్తాయట. ఓకే, అండ్ ఆపర్చునిటీ, మంచి ఆపర్చునిటీ వస్తుంది మీ లైఫ్లోకి, ఎదురు చూడండి. ఓకే, మీ లైఫ్ మారుతుంది, మంచిగా మారుతుంది. అందరికీ అంటే రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. నెగిటివ్ని తీసేసి పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. రిమైన్ పాజిటివ్, ఏ ఆలోచనలైనా పాజిటివ్ అన్నది చాలా ఇంపార్టెంట్. నెగిటివ్ ఆలోచన. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీకు ముందు ముందు ఇంకేదో మీ పర్సన్ గురించి, మీ పర్సన్ ఆలోచనల గురించి, మీ పర్సన్ ఫీలింగ్స్ గురించి తెలియబోతుందట. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ అని చెప్తున్నారు angels. Okay, within next few weeks, 5 వారాలలో మీకు ఏదో సంథింగ్ మిరాకిల్స్ అయితే జరగబోతున్నాయని అయితే ఏంజల్స్ అయితే చెప్తున్నారు. Thank you angels. No need to worry, worry కాకండి. Okay, thank you. Wait, ఆగండి, వరీ కాకండి, ఆగండి. చూడండి ఏంజల్స్ ఎంత మంచిగా చెప్తున్నాను. ఏ ఇయర్ ఫ్రమ్ నో, ఈ సంవత్సరం మీకు చాలా బాగా మారబోతుంది. Wait, it's up to you. మీకోసం దేవుడు ఉన్నాడు, మీకోసం దేవుడు ఉన్నాడు అని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ కండిషన్ బాగాలేదట, ఇంప్రూవింగ్ హెల్త్ అని చెప్పేసి చెప్తున్నారు. Okay, thank you angels, thank you God. గట్లనే మంచి మంచి మెసేజ్లు అయితే ఇచ్చిర్రు, ట్రస్ట్ నమ్మమని. నెక్స్ట్ 5 వారాలలో మీకు సంథింగ్ మోర్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుందట, గదేందో చూసుకోరు మళ్ళా. గట్లనే నేను చెప్పేది జనరల్ రీడింగ్ అండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే, మీ గురించి మీరు తెలుసుకోవాలంటే పైన ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇక ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే మీ రీడింగ్, మీ పర్సనల్ రీడింగ్ మీకు వస్తుంది. ఛార్జెస్ అయితే పేయబుల్ అయితే. నేను వాట్సాప్కి అంత స్పందించను, ఫోన్ చేస్తే ఫోన్ కాల్కి రెస్పాండ్ అవుతాను. మీ గురించి తెలుసుకోవాలంటే మీదేందో మీరు చెప్తే మీ గురించి మీకు రీడింగ్ వస్తుంది అన్నమాట. Thank you అండి, thank you so much అందరికీ కూడా, నన్ను ఆదరించే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గట్లనే రామకృష్ణ టారోట్ని ఆదరించే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. గట్లనే అంటే మనం ఇన్ని రోజుల తర్వాత వీడియో చేసినాం, మన గురించి చేయలేదక్క అని అడిగిన వాళ్ళకి కూడా, ఎందుకు చేస్తలేవు సిస్టర్ అని చెప్పిన వాళ్ళకి కూడా చాలా thank you మీ ఆదరాభిమానాలకు. గట్లనే తెలుసు కదా, ఇక కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమ శివాయ అని చెప్పేసి మీకు కూడా రెజనెట్ కావాలంటే, మీకు కూడా మంచి జరగాలంటే ఖచ్చితంగా శివాయ అని అయితే, ఆ శివాయ అని అయితే ఓం నమ శివాయ అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much అండి. మీతో ఉన్నది మీ సుమ. Thank you అందరికీ, బాయ్.